సత్యమిది ఎరుగవెందుకు? నాది నాది అంటూ వాదులాట నీకెందుకు? ఏది నీది కాదు, సత్యమెందు ఎరుగవెందుకు? ఇహలోక ఆశలెందుకు? పైనున్న వాటిని వెతుకు. ఇహలోక ఆశలెందుకు? పైనున్న వాటిని వెతకు. నాది నాది అంటూ వాదులాట నీకెందుకు? నీ కాదు, సత్యమిది ఎరుగవెందుకు? నిన్న నీది అనుకున్నా నేడు నీది కాకపోయెను. నిన్న నీది అనుకున్నది నేడు నీకు కాకపోయెను. క్షణికమైన వాటి కొరక ప్రాకులాట నీకెందుకు? అక్షయమైన వాటికి నిలిచును తుది వరకు. నాది నాది అంటూ వాదులాట నీకెందుకు? ఏది నీది కాదు, సత్యమును ఎరుగవెందుకు? ఇహలోక ఆశ ఎందుకు? పైనున్న వాటిని వెతుకు. ఇహలోక ఆశ ఎందుకు? పైనున్న వాటిని వెతుకు. నాది నాది అంటూ వాదులాట నీకెందుకు? ఏది నీది కాదు, సత్యమును ఎరుగవెందుకు?
పరిశుద్ధుడైన తండ్రి, కృతజ్ఞతాస్తుతులు. నేను ఈ ప్రాంతాన్ని బట్టి కూడా, ఈ వీధిని బట్టి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. మీ అపారమైన కృప ఈ ప్రాంతంలో ఉంది కాబట్టి ఈరోజు దైవజనుల ఆశీర్వాదం గారికి ప్రేరేపించి మీ అందరం కూడా రావడానికి మీ కృప ఇచ్చారు. మీ కృపను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములోని ఈ ప్రాంత ప్రజలకు రక్షణ దయచేయమని అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ ప్రాంత ప్రజలారా, మహోన్నతుడు మహిమగల దేవుడు, ఆ మహాదేవుడు అని ఎంత చెప్పినా తక్కువే స్నేహితులారా. మనిషి గురించి ఎంత చెప్పినా ఎక్కువే, Yesukreesthu వారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎన్ని రోజులైనా ఎన్ని సంవత్సరాలైనా, ఎందుకంటే యుగ యుగాలకి తరతరాలకి ఆయనే దేవుడు, ఆయనే ప్రభు. యుగమంటే వెయ్యి సంవత్సరాలు, తరమంటే వంద సంవత్సరాలు. స్నేహితులారా, తరతరాలకి యుగ యుగాలకి దేవుడైన Yesukreesthu వారి కృప ఈ ప్రాంతం మీద ఉంది కాబట్టి మమ్మల్ని ఈరోజు మేము మీ దగ్గరికి తీసుకొచ్చినందుకు దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను స్నేహితులారా. ఒక మాట నేను తెలియపరుస్తున్నాను స్నేహితులారా, బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, యోహాను సువార్తనే గ్రంథము, యోహాను సువార్తనే ఒక మంచి సువార్త ఉంది, నాలుగు సువార్తలు. ఆ సువార్తలో ఏముందంటే మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలో నిజమైన వెలుగు ఉందని, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది అని ఉంది. ఏమండి స్నేహితులారా, వెలుగు ఉండెను, ఆ వెలుగు లోకంలోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది అని లేదండి. నిజమైన వెలుగని అక్కడ వాక్యం ఖచ్చితంగా దేవుని మాట, Yesukreesthu వారి యొక్క మాట ముత్యాల మూట, Yesukreesthu వారి యొక్క మాట జీవపు ఓట, Yesukreesthu వారి యొక్క మాట పరలోకానికి చేర్చే బాట. ఆ బాట, ఆ మూట, ఆ జీవపు ఓట అనే మాట ఏమంటుందంటే నిజమైన వెలుగు ఉండను, అది లోకములోనికి వచ్చుచు. అంటే లోకము వినండి స్నేహితులారా, దేవుడు సృష్టించిన, సృష్టికర్తన ప్రభు సృష్టించిన లోకము ఈ లోకము. ఈ లోకానికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం Yesukreesthu అనేక దేవుడు మానవుడిగా వచ్చారు. అంతకుముందే దేవుడు ఉన్నారు స్నేహితులారా, అంతకుముందే ప్రభు ఉన్నారు. కానీ Yesukreesthu మానవుడిగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం వచ్చారు. ఎందుకంటే డైరెక్ట్ దేవుడు వస్తే ఎవరు తట్టుకోలేరు. అసలు గట్టిగా సూర్యుని చూస్తేనే మనం తట్టుకోలేము. ఆ వెలుగుకి మన కళ్ళు అసలు సరిగ్గా కనిపించవు. కానీ ఆ దేవుడు వెలుగుగా వచ్చారంటే ఒక మానవుడిగా ఈ భూమి మీదకి వచ్చారు. అందుకే నిజమైన వెలుగు ఈ లోకంలోనికి వచ్చుచు ప్రతి మనుషుని కూడా వెలిగించిందంట. చూసారండి, ప్రతి మనుషుడు అక్కడ మాట ఉంది. అంటే మనుషులను కూడా ఇక్కడ లేరు. ప్రతి మనిషి దాంట్లో నేనున్నాను, దాంట్లో ప్రజలు ఉన్నారు, దాంట్లో దైవజనులు ఉన్నారు, దాంట్లో ఈ ప్రాంతం కూడా ఉంది స్నేహితులారా. ఈ నిజమైన వెలుగు లోకములందు వచ్చి ప్రతి మనుషుని కూడా వెలిగించింది. ఎందుకు వెలిగించాలి మనుషుల్ని? అసలు మనుషులు ఎందుకు వెలిగించాలా? ఆ వెలుగు ఎందుకు వెలిగించాలంటే మనుషులు చీకట్లో ఉన్నారు స్నేహితులారా. మీరు అనుకోవచ్చు, ఇంత ఎండ కాస్తుంది కదండి, పెద్ద పెద్ద లైట్లు ఉన్నాయి మా ఇంట్లో, లేకపోతే అన్ని బాగానే ఉంది కదా, మాకెందుకండి వెలుగు? ఈ వెలుగు గురించి నేను మాట్లాడట్లేదు స్నేహితులారా. ఈ వెలుగు ఏ రోజు ఒకరోజు ఆరిపోద్ది, కానీ నిజమైన వెలుగు నిత్య జీవానికి తీసుకువెళ్తుంది స్నేహితులారా. ఆ నిజమైన వెలుగు Yesukreesthu వారు. ఆ వెలుగు రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితం మానవుడిగా ఈ భూమి మీదకి వచ్చింది, పాపాలు క్షమించడానికి, పరిశుద్ధ పరిశుద్ధంగా పరలోకానికి చేర్చడానికి, ఆ యేసు ప్రభువుని పరిచయం చేయడానికి మేము వచ్చాం. రక్షకుడిగా అంగీకరించండి, పాపాలు క్షమించబడతాయి స్నేహితులారా. పాపాలు క్షమించబడి దేవుడు ఎవరైనా ఉన్నారంటే ప్రభు, ఆ ప్రభు దగ్గరికి మిమ్మల్ని మేము ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తాం. సమయం వ్యర్థపరచుకోవద్దు. మీ చేతులు నమస్కరించి చెప్తాను, సమయం వేస్ట్ చేసుకోకుండా. ఇప్పటికే చాలా సమయం అయిపోయింది. ఇంకా మరి కొన్ని రోజుల్లో రెండు వేల ఇరవై ఐదు కూడా గతించిపోతుంది. రెండు వేల ఇరవై ఆరు అడుగు పెట్టే ముందు Yesukreesthu నామములో ఈ మంచి సువార్త, ఈ శుభమైన సువార్త, Yesukreesthu రాకడికి అతి సమీపంగా ఉన్నాం. దయచేసి రక్షణ పొందండి, యేసు ప్రభువుని అంగీకరించండి. ఈ మతం స్థాపించడానికి ప్రభు రాలేదు, మతం గురించి చెప్పడానికి మేము రాలేదు. ఆ మోక్షానికి మార్గమైన Yesukreesthu వారి నిజమైన వెలుగు కాబట్టి మా బ్రతుకులు వెలిగించిన యేసయ్య మిమ్మల్ని వెలిగించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. కానీ ఆయన దగ్గరికి రావడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? మిమ్మల్ని మీ కుటుంబాన్ని నా ప్రభు వెలుగుతో నింపి ఆ నిత్య జీవానికి వారసులు చేయను గాక. ఆమేన్.
యాప్ తీసి స్తోత్రము తండ్రి, స్తోత్రము దేవ, మహోన్నతుడ, మహాపరిశుద్ధమైన మా తండ్రి, నీకు వందనాలు తండ్రి. ఇదిగో ప్రభు నాయన, ఈ ప్రాంతానికి ప్రభు మమ్మల్ని తీసుకొచ్చి తండ్రి నాయన నీ యొక్క సువార్త ప్రకటించేటప్పుడు ప్రభు దేవ ప్రతి ఒక్క బిడ్డ తెలుసుకోవడానికి తండ్రి సహాయం చేయమని అడుగుతున్నాను ప్రభు. నీ రాకడ సమీపించేటప్పుడు ప్రభు నాయన ప్రతి ఒక్క బిడ్డ తండ్రి నాయన ఈ మాటల ద్వారా తండ్రి దేవా ఈ ఒక్క మాటల ద్వారా ఈ ఒక్క సువార్త ద్వారా ప్రభు ప్రతి ఒక్క బిడ్డ నిన్ను నమ్ముకొని ప్రభువా దేవా నాయన నీ రక్తంలో తండ్రి నాయన కడగబడడానికి సహాయం చేయమని అడుగుతున్నాను ప్రభువా. దేవా నాయన నిత్య జీవము దేవ రావడానికి మీరు సహాయం చేయండి ప్రభువా. దేవా నాయన నీకు ప్రాంత ప్రజలందరినీ తండ్రి నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మీరు జ్ఞాపకం చేసుకొని దేవా వాళ్ళ హృదయాలు కరిగించండి దేవా. ఈ మాటలు వ్యర్థపరచుకుంటూ తండ్రి దేవాల మనసులో దూరి తండ్రి మీరు మాట్లాడి ప్రభు వారిని తెలుసుకోవడానికి సహాయం చేయండి. ఏ దేవుడు నిజమైన దేవుడు తండ్రి, ఏ సత్యమో ఏది అసత్యమని తెలుసుకోవడానికి సహాయం చేయండి తండ్రి. మమ్మల్ని ఏ విధంగా రక్షించము ప్రభు ఈ బిడ్డలు కూడా ఆ విధంగా రక్షించడానికి సహాయం చేయమని తండ్రి దేవాని కృప చూపించమని ప్రభు. దేవా నాయన ఇంతవరకు తండ్రి నాయన మీరుండి నడిపించిన బట్టి తండ్రి దేవ ఇంకా జరగబోతుండగా తండ్రి మీరుండి నడిపించమని తండ్రి నా ప్రార్థనల తప్పులంతా క్షమించమని చిన్ని ప్రార్థన పాద సన్నిధిలో చేర్చుకోమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి.
ఆమేన్.